తత్వం చింతియతదీయ భ్రాత, ఎన్నో విషయాలు మాట్లాడుతున్నావు, అసలు ప్రాథమికమైన ఈ విషయం గురించి సోదరా ఎప్పుడైనా ఆలోచించావోయ్? భాగవతంలో ఒక గంభీరమైన పద్యం ఉంది ప్రహ్లాదోపాఖ్యానంలో. చెప్పింది రాక్షసుడైనా వాడు అద్భుతమైన వేదాంతం చెప్పాడు. మచ్చిక వీరికెల్ల బహుమాత్రము చోద్యము, దేహి పుట్టుచున్ చచ్చుచునుండ చూచెదరు, తా చావకమానెడు వారి భంగి ఈ చచ్చిన వానికి ఇచ్చెదరు. ఇదెక్కడి చోద్యము, ఎచ్చట నుండి వచ్చనచ్చటికి పోవుట నైజము ప్రాణికోటికిన్ అన్నాడు. ఒక చలివేంద్రం దగ్గరికి మనుష్యులు వచ్చి కలుసుకుంటారు. అట్లాగే ఉండిపోతారా ఏమి? ఏదో తలపాగాలు ఇప్పుకుంటారు, కూర్చుంటారు, మంచినీళ్ళు తాగుతారు, మీరెట్ నుంచి వస్తున్నారు, మీరెట్ నుంచి వస్తున్నారు, మీకెంతమంది పిల్లలని మాట్లాడుకుంటారు, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. మనుష్యులు అంతే, జీవులంతే, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, భార్యాభర్తలయ్యారు, బిడ్డల్ని కన్నారు. ఆ తర్వాత ఎవరి దారి వారిదే, ఎవరు ముందో ఎవరు వెనకో. వెళ్ళిపోవడం మాత్రం తథ్యం. ఎక్కడి నుంచో వచ్చావు, మళ్ళీ వెళ్ళిపోవడం కూడా అంతే తథ్యం. నిజానికి నవరంధ్రములు అంటారు. రెండు కళ్ళు, రెండు ముక్కు కన్నాలు, రెండు చెవులు ఆరు, నోరు ఏడు, మలద్వారం ఎనిమిది, మూత్రద్వారము తొమ్మిది. ఈ రెండు కాకుండా నిజానికి ఇంకొక రెండు రంధ్రములు చెప్తుంది శాస్త్రం. ఒకటి పుట్టగానే మూసుకుంటుంది, నాభీరంధ్రం. బొడ్డు నుంచి గొట్టం, దాని ద్వారా అమ్మ చేత పోషింపబడతాడు. బయటికి రాగానే నాభి కోయబడుతుంది, నాభీబంధం తెగిపోతుంది, హృదయబంధం మిగిలిపోతుంది. ఈవిడ నా తల్లి, ఈయన నా బిడ్డ అని. చిట్ట చివర వెళ్ళిపోయేటప్పుడు పదకొండో రంధ్రం తెరుచుకోవాలి, దాన్ని బ్రహ్మరంధ్రం అంటారు. ఈ పాపట తీసేటప్పుడు చివరి భాగం అది దాటి ఇంకా దువ్వెన వెళ్ళడానికి వీల్లేదు. ఎక్కడ ఆగిపోవాలో దాన్ని సీమాంతము అంటారు. సీమాంతము అంటే సీమ అంటే దారి. జుత్తుని అటు ఇటు విడదీసి దువ్వినప్పుడు మధ్యలో ఉన్నటువంటి పాపట, పాపిడి, పాపి కొండలు కాదు పాపిడి కొండలు. గోదావరిని విడదీస్తాయి కాబట్టి రెండు కింద పాపిడి కొండలు. ఆ పాపిడి ఎక్కడ ఆగిపోవాలో, ఏది దాటి వెళ్ళకూడదో దాన్ని సీమాంతము. ఉన్నయనము అంటే ఎత్తి కట్టుట. భర్త ఆ సీమంతం చేశారంటారు, సీమంతోన్నయనము. అప్పుడు అడవి పంది ముళ్ళుతో పాపట తీసి జుత్తు దువ్వి ఎత్తి కడతాడు. ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా నేను శాస్త్రం మాట్లాడాలి ఇక్కడ కూర్చున్నందుకని, అందుకని అదే మాట్లాడతాను. జుత్తు ఎత్తి ముడి వెయ్యడం భర్త చేత జరుగుతుంది కాబట్టి దానికి సీమంతోన్నయనము అని పేరు. సీమాంతము, పాపట యొక్క చివరి భాగము అని. అటువంటి ఆ సీమాంతమునందు బ్రహ్మరంధ్రం ఉంటుంది. నిజానికి ఒక్క మనుష్య జన్మలో జీవుడు ఏం చేస్తాడంటే ఆఖరణ పైకి ఉత్క్రమణం అవుతాడు. పైకి వెళ్ళి ప్రయత్నపూర్వకంగా సాధన చేసి ఈ తలుపు తట్టి తెరుచుకుంటాడు. తెరుచుకుని వెళ్ళిపోతాడు. వివేకానంద స్వామి పంచాంగం తెప్పించుకుని వెళ్ళిపోవలసినది ముహూర్తం పెట్టి ఎర్రసిరాతో గీసి గంగకు అటువైపు రామకృష్ణ పరమహంస సమాధి, ఇటువైపు కూర్చొని గురువుగారి వంక చూసి నమస్కారం చేస్తూ బ్రహ్మరంధ్రాన్ని భేదించి వెళ్ళిపోయారు. అట్లా ఎవరు వెళ్ళిపోతారో వాడికి తిరిగి రాడని గుర్తు. త్యాగరాజస్వామి అలా వెళ్ళిపోయారు. ముహూర్తం పెట్టుకుని ఈ రోజున వెళ్ళిపోతున్నానని రామచంద్రమూర్తి యొక్క అనుజ్ఞ మేరకి తెలుసుకుని వాగ్గేయకారుడై సంగీతం ద్వారా ఆయన అట్లా వెళ్ళిపోయారు. అట్లాగే ఎందరో మహానుభావులు పోతన గారు అటువంటి కైవల్యాన్నే మనసులో కోరుకున్నారు. ఆయన అటువంటిదే సాహిత్యము భాగవత రచన ద్వారా పొందారు. దీక్షితారు వారు, ముత్తుస్వామి దీక్షితారు వారు శిష్యులందరూ కూర్చుని ఉండగా మహారాజు గారు వచ్చి ఏనుగు శ్మశానంలోకి వెళ్ళిపోయి ఘీంకరిస్తోందంటే పశుపాశ విమోచని కామాక్షి మీనాక్షి అని మీనాక్షి స్తవం చేశారు. ఇక్కడే ఉన్నారు బాలసాయి గారు, గొప్ప సంగీత విద్వాంసులు, వారి ముందు మాట్లాడడం సాహసం. అటువంటి పశుపాశ విమోచని మీనాక్షి అంటూ కీర్తన చేసి శిష్యులందరూ చూస్తుండగా బ్రహ్మరంధ్రం భేదించి ఆయనలో ఉన్న తేజస్సు పూజామందిరంలో ఉన్న కామాక్షి ఎందు ఐక్యమైంది. ముత్తుస్వామి దీక్షితారు వారు అలా వెళ్ళిపోయారు. సరే, శ్యామశాస్త్రి గారు చెప్పనే అక్కర్లేదు, కామాక్షీదేవి యొక్క అవతారంగా చెప్తారు. పుంస్వరూపంతో కామాక్షి భూమి మీదకి వచ్చింది అని ఎప్పుడూ తాంబూల చర్వణం చేస్తుండేవారు. అందుకే శ్యామశాస్త్రి గారు ఆఖరికి శ్యామశాస్త్రి గారికి సంగీత పాఠం చెప్పినటువంటి గురువు గారు శ్యామశాస్త్రి గారికి పాఠం చెప్తున్నప్పుడు కూడా తాంబూల చర్వణం చేసేవారు. గురువుగారు ఎదురుగుండా అలా చేయకూడదు. అలా పాడుతుండగా ఒక రోజున కొద్దిగా దగ్గొచ్చి తాంబూలపు ఉమ్మి వెళ్ళి గురువుగారి మీద పడింది. పడితే శ్యామశాస్త్రి గారు వెళ్ళి గబగబా తుడుస్తున్నారు. గురువుగారు అన్నారు, తుడవకు, నువ్వు కామాక్షివి, ఎప్పటికైనా నీ తాంబూలపు ఉమ్మి నా మీద పడుతుందేమోనని నీకు పాఠం చెప్పానన్నారు. ఆయన సాక్షాత్తు కామాక్షి స్వరూపం. ఆయన మోక్షం పొందారు. తిన్నడు మహానుభావుడు శ్రీకాళహస్తీశ్వరుణ్ణి అంత భక్తితో సేవించి చిట్ట చివరికి కన్నిచ్చేయడానికి సిద్ధపడి శివలింగం అంటే శివుడే అన్న నిరతిశయ ప్రీతి చేత ఆయన యందు ఐక్యమయ్యాడు. వాళ్ళందరినీ కూడా ఆ కింద గీసి చూపించారు. వాళ్ళందరూ కూడా వివిధ భక్తి మార్గములను అనుష్ఠించి వాళ్ళందరూ కూడా పరమాత్మ యందు ఐక్యమయ్యారు. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారికి చిన్నతనంలో జ్వరం వచ్చి బాగా వణికిపోతూ ఒళ్ళు వేడెక్కిపోయి ఉన్నప్పుడు ఆవిడ ఇంటికొచ్చి గట్టిగా అరిచాడు. ఆవిడ మళ్ళీ మీనాక్షి అమ్మవారి గుడిలోకి వెడుతుంటే మధురైలో ఒక యోగి ఉత్తర భారతదేశం నుంచి వచ్చి ఆమెను చూడగానే పెద్ద పెద్ద కేకలేశాడు. శాపవశం చేత గంధర్వకాంత భూమి మీదకి వచ్చింది. ఈ దేశ ప్రఖ్యాతిని అంతర్జాతీయంగా నిలబెట్టి ఈమె ఈశ్వరుని యందు ఐక్యమైపోతుంది. ఈమె శాపోపహతురాలై భూమి మీదకొచ్చిన గంధర్వకాంత అని చెప్పాడు. అట్లా పాడడం కోసం వచ్చింది అని. కారణ జన్మురాలై ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు వచ్చారు. ఎందరో మహానుభావులు అందరికీ వందనములు అంటారు త్యాగరాజస్వామి. అట్లా నిరతిశయ ప్రీతిచేత ఈశ్వరుని చేరిపోయారు. అయితే అసలు ఎన్ని కోట్ల జన్మలో ఎత్తిన తరువాత మనుష్య జన్మ, అప్పటి వరకు అసలు మనుష్య జన్మ లభించడం కష్టం. అప్పటి వరకు పక్క ప్రాణి చేత మరణించడం. ఓ ఎలక ఉందనుకోండి పిల్లి పట్టుకుంటుంది, పిల్లి ఉందనుకోండి కుక్క పట్టుకుంటుంది, కోడి ఉందనుకోండి గ్రద్ద పట్టుకుంటుంది. ఎప్పుడూ ఎక్కువగా బలవన్మరణమే ఉంటుంది. అంత భయంతో కూడినటువంటి జీవనంతో కేవలముగా తినడం, త్రాగటం, వృద్ధాప్యం, రోగం, భయం, మరణం ఇటువంటివి తప్ప అసలు బుద్ధి కానీ వాక్కు కానీ గురువు కానీ ఆశ్రయించడానికి అవకాశం లేని జన్మలే అన్నీ. ఒక్క మనుష్య జన్మలోకి మనం మళ్ళీ రావాలి అంటే అన్ని కోట్ల జన్మల తరువాత వస్తాడు. అందుకని దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానాంభ పరిపుష్ట చందన లతాంత ఛాయలందుండలేక నీరాశ ఇటేల వచ్చితి భయం బిట్లో కదే ఈశ్వరా అన్నాడు గజేంద్రుడు. ఇప్పుడు ఈ జన్మలో కోటేశ్వరరావు అన్న పేరుతో ఉన్నాను. నాకు భార్య, ఇద్దరు బిడ్డలు. ఇత పూర్వం ఈ జీవుడు ఈ శరీరంలో ఉన్నాడు. అప్పుడు ఎవరు భార్యో, ఎవరు పిల్లలు, ఎన్ని కోట్ల జన్మలు ఎత్తాను, ఎన్ని చోట్ల తిరిగాను. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహి మురారే. జననానికి మరణానికి కాలము ముహూర్తం ఉన్నాయా? ఈశ్వరుని యొక్క ఆదేశం. చీకట్లో భగవద్ భాగవతంలో కపిలగీతలో వర్ణిస్తారు. అమ్మ కడుపులో కటిక చీకట్లో శరీరం పెరిగిపోతుంటే తను విసర్జించిన మలమూత్రములలోంచి వచ్చిన పురుగులు తననే కరిచేస్తుంటే తల కిందకి కాళ్ళు పెట్టి పడుకుని నన్ను బయటికి తోసేయమని ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తే ప్రసూతి వాయువై బయటికి తోసేస్తాడు. గర్భమునందు నరకం, శరీరం వదిలిపెట్టడం అంత నరకం. ఎందుకనంటే వీళ్ళందరూ నా వాళ్ళు, నా ఊరు, నా ఐశ్వర్యం, ఎంత భ్రాంతో చుట్టుకుపోతుంది. చుట్టూ తీగలు అల్లి అల్లుకున్నట్టు అల్లుకుంటాయి.
ఇంత అల్లుకున్న తర్వాత ఆఖరి కాలం వచ్చిన తరువాత యమదూతలు వచ్చి కత్తులు జుళిపిస్తుంటే, కొరడాలు చూపిస్తుంటే నృసింహ శతకంలో మహానుభావుడు వేడుకుంటాడు, బ్రతికి ఉన్నన్నాళ్ళు నీ భజన కా తప్పను కాని మరణకాలమునందు మరతునీము, ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవ మంది కష్టపడుచు నారాయణాయంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేను, నాటికిపుడే నీ నామస్మరణ చేతు చెవినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటాడు. డెబ్భై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఏమి పెద్ద కాలం అండి. మా ఇంట్లో ఉన్న మూకుడు అంతకన్నా ఎక్కువ కాలం ఉంటుంది. అంత పెద్ద ఆయుర్దాయం ఏం కాదు మనుష్యుడిది. అనుబంధాలు ఇన్ని అనుబంధాలు వదిలిపెట్టేసి జీవుడు ఉత్క్రమణం పొందాలంటే అదో పెద్ద నరకం. అమ్మ కడుపులో పుట్టడం, పెరగడం, మళ్ళీ శరీరం వదులుతూ ఉండడం. అందుకని అమ్మ పెద్ద వేదాంతం చెప్తుంది. ఉయ్యాల్లో పడుకోబెట్టి ఊపుతూ పట్టుకుని అళురా హాయి అంటుంది. ఓరి పిచ్చాడా, ఇలా పడుకోబెట్టి ఇట్నుంచి ఇటు ఊపితే నీకు హాయిగా ఉంది, ఇదంతా హుళక్కి, నిజం కాదు, నీకు అలవాటైపోయింది అక్కడ పుట్టడం, ఇక్కడ చావడం, ఇక్కడ పుట్టడం, అక్కడ చావడం, ఇలా తిరగడం అని పాట పాడి వేదాంతం చెప్తుంది అమ్మ. అందుకని చిట్ట చివరికి అమ్మ కదూ అశుభాన్ని పలకలేక నీ కథ కంచికి మనం ఇంటికి అంటుంది. ఈ జన్మకైనా నీ కథ కంచికి చేరిపోవాలంటే కామాక్షి ఎందు ఐక్యం కావాలి. అంతేగాని మళ్ళీ జన్మ పరంపరలోకి తిరగకు. ఎన్ని ఏళ్ళు తిరుగుతావు, ఎన్ని జన్మలు ఎత్తుతావు, ఎన్ని ఎన్ని లక్షల సంవత్సరములు ఈ సంసారం చేస్తావు, బడలిక పొందు, పొంది ఈశ్వరుణ్ణి ఆశ్రయించు అని అమ్మ బోధ చేస్తుంది. కాబట్టి మనుష్య జన్మ వస్తే కదా అసలు మోక్షం అన్నమాట. ఎప్పటికో మనుష్య జన్మ వచ్చిందనుకోండి, పుట్టి పుడుతూనే మాయలోకి తోసేస్తుంది అమ్మవారు. మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు శంకరాచార్యులు వారి సౌందర్యలహరిలో. మహామాయాస్వరూపిణి. ఇన్ని చెప్పిన నాకేమైనా వేదాంతం నిలబడుతుంది అనుకుంటున్నారా? మా ఆవిడ, మా పిల్లలు, భ్రాంతి, మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోదాం, ఏదో ఇంటి పట్టున చారన్నం తిన్నా వీరు ఏమి తక్కువ చేశారా కృష్ణారావు, అయినా కూడా ఏదో భ్రాంతి ఇంటికి పోదామని మహామాయ. అందులో ఆవిడ తిప్పుతూ ఉంటుంది ఆ జనన మరణ చక్రంలో. ఎవరు తిప్పుతోందో ఆవిడే తిప్పడం ఆపాలి. అలా ఆపాలంటే అసలు ఆవిడ వైపు తిరగాలి. ఆవిడ వైపు తిరగడానికి అవకాశం లేకుండా వెళ్ళిపోయే జన్మలు ఎన్ని ఉంటాయో. మనుష్య జన్మలు ఎత్తినా అసలు అటువైపు తిరగడానికి అవకాశం ఇవ్వకుండా, ఊపిరి ఆడకుండా చేసేస్తుంది.
ఎంతసేపు అర్థము కామము, అర్థము కామము, అర్థము కామము, కోరిక, దానికోసం పరిగెత్తా సంపాదించా, తాను మళ్ళీ ఇంకా మళ్ళీ తిరుగుతూ ఉండను, మళ్ళీ తెస్తూ ఉండను. ఇదే తృణావర్తోపాఖ్యానం రూపంలో భాగవతంలో వర్ణిస్తారు. కళ్ళల్లో ధూళి పడిపోయి ఏమీ కనపడక అలా పరిగెడుతూ ఉంటాడంతే. గడ్డి పరక గాలికి ఎలా ఎగురుతుందో అలా ఆయుర్దాయం తిరుగుతూ ఉంటుంది. ఆఖరికి కాలమనేటటువంటి నీళ్లలోంచి మృత్యు అనే మొసలొచ్చి పట్టుకుంటుంది. పట్టుకున్న తర్వాత ఇంకా చేసేది ఏముంది, అయిపోయింది జన్మ. ఈశ్వరుడు అంటాడు, నీకు ఇంత గొప్ప జన్మనిచ్చా, వాక్కిచ్చా, ఒకరోజు మొత్తం మీద ఎన్ని మాటలు భగవన్నామం పలికావు, ఎన్ని పనికి మాలిన మాటలు మాట్లాడావు, ఎన్ని మంచి విషయాలు చదివావు, ఎన్ని మంచి విషయాలు మాట్లాడావు, గురువుగారి దగ్గర కూర్చుని ఏం నేర్చుకున్నావు, ఏ సాధన చేశావు చెప్పు అంటే, మనం కొనుక్కున్న చరవాణిలో మనం మాట్లాడుకుంటేనే ఎప్పుడు ఎంత మాట్లాడుతున్నామో తెలుసుకుని మనకి దానికి సంబంధించి ఇంత కట్టమని తాకీదు వచ్చేస్తోంది కదా. ఈశ్వరుడికి తెలియదు ఏమిటి మనం ఏం చేస్తున్నాము ఈ శరీరంతో? ఆయన అడిగిన తర్వాత చెప్పడానికి ఏముంటుంది? మరి ఈ పాటి దానికి నీకు మళ్ళీ మనుష్య జన్మ ఎందుకురా? నీకు శాస్త్రం అక్కర్లేదు, గురువుగారు అక్కర్లేదు, ఇచ్చ వచ్చినట్టు తిరగడానికి ఈ శరీరం వద్దులే, ఇంకో శరీరం అయితే ఎట్లా తిరిగినా పర్వాలా, ధర్మం అక్కర్లేదని మళ్ళీ వెళ్ళిపోయాడు అనుకోండి, మళ్ళీ కోట్ల జన్మలు.